దులీప్ ట్రోఫీ అనేది పూర్తిగా ప్రాంతీయ క్రికెట్ టోర్నమెంట్. ఇది భారతదేశంలోని స్థానిక జట్ల మధ్య జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో పాల్గొనాలని కింగ్ కోహ్లీ, కెప్టెన్ రోహిత్ శర్మ నిర్ణయించుకున్నారు. వీరితో పాటు భారత్ క్రికెట్ జట్టులోని స్టార్ క్రికెటర్లు ప్రాంతీయ దులీప్ ట్రోఫీలో పాల్గొనాలని నిర్ణయించుకున్నారు. సెప్టెంబర్ ఐదున షెడ్యూల్ చేయబడిన Group A versus Group B game Andhra Pradesh లోని అనంతపురంలో జరుగుతుంది. ఈ గేమ్లో కోహ్లీ భాగమైనందున అనంతపురంలో విరాట్ ఆడుతాడని తెలుస్తుంది. అనుకున్నట్లు జరిగితే విరాట్ కోహ్లీ అనంతపురంలోని స్థానిక జిల్లా స్టేడియంలో క్రికెట్ ఆడవచ్చు. కోహ్లీ కోసం అనంతపురం క్రికెట్ ఫ్యాన్స్ వేయి కనులతో వేచి చూస్తూ ఉన్నారు. ఈ ఆటలో కోహ్లీ ఉండడంతో అనంతపురంకు ఎయిర్ కనెక్టివిటీ లేకపోవడంతో ఆటను వేరే చోటికి తరలించే ఆస్కారం ఉందని తెలుస్తుంది. అయితే అనంతపురంలో ఎలాగైనా ఆటను నిర్వహించాలని బీసీసీఐ నిర్ణయించినట్లయితే ఆ ప్రాంతంలోని స్థానిక స్టేడియంలో కోహ్లీ క్రికెట్ ఆడడాన్ని మనం చూడవచ్చు.